తెలుగుదేశంతో పొత్తును చాలా కాలం తేల్చకుండా భారతీయ జనతా పార్టీ చివరి నిమిషంలో పొత్తు పెట్టుకుంది. ఎందుకు BJP అంత అనుమానంతో చివరకు పొత్తు పెట్టుకోవాలని నిర్ణయానికి వచ్చింది అనే ప్రశ్న ఇప్పటికీ చాలామందికి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, ఇంత పొత్తు అయ్యాక కూడా నరేంద్ర మోడీ మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం లేదు అన్న భావన తెలుగుదేశం వర్గాల్లో ఉంది, సమాజంలో కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. దీనికి కారణం ఏంటి? ఒక ఎక్స్ప్లెనేషన్ ఏముంది అంటే, రాష్ట్రంలో రాజకీయ వాతావరణం పైన BJP అంచనా TDP కే ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయి అని. కానీ andhrapradesh లో ఎవరికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయన్న దానిపైన BJP పొత్తుల వ్యూహం ఆధారపడి ఉండదు. కారణం ఏంటంటే, ఏ పార్టీకి వచ్చినా వారు BJP కి మద్దతు ఇస్తారు. గత ఐదేళ్లలో చూసింది అదే గనక ఇరవై రెండు మంది వైసీపీ ఎంపీలు, ముగ్గురు TDP ఎంపీలు BJP కి మద్దతు ఇచ్చారు. అందువల్ల ఏ పార్టీకి ఎంపీలు ఎక్కువ వస్తాయన్నది ఇష్యూనే కాదు BJP కి. అందువల్ల ఆ అంచనా ఆధారంగా పొత్తు పెట్టుకుంటారని అనుకోను. కానీ BJP కి కూడా ఒకటో రెండో సీట్లు రావాలి, లే BJP కి కూడా రాజ ఎన్డీఏకు కూడా ఫుట్ ప్రింట్ ఉండాలి andhrapradesh లో అనే భావనతో పొత్తు పెట్టుకున్నారన్నది ఇంకో ఎక్స్ప్లెనేషన్. దానికన్నా నేను ఒక BJP సీనియర్ నాయకునితో మాట్లాడితే ఆయన ఒక ఆసక్తికరమైన అనాలజీ ఇచ్చాడు నాకు. మా వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారో తెలుసా సార్ అని. ఏంటంటే, మేనేజ్మెంట్ మార్కెటింగ్లో పాన్ షాప్ వాలా అనే ఒక కాన్సెప్ట్ ఉంది అని, ఇన్ఫార్మల్గా మేనేజ్మెంట్ అండ్ మార్కెటింగ్ కాన్లో. ఏంటి పాన్ షాప్ వాలా కాన్సెప్ట్? మీరు ఎప్పుడైనా పాన్ షాప్కి వెళ్ళి ఒక పాన్ అడగండి. పాన్ షాప్ వాలా జనరల్గా ఏం చేస్తాడు, మీ దగ్గర మిఠా పాన్ కావాలి అని అడుగుతున్న డబ్బులు తీసుకుంటాడు. డబ్బులు తీసుకొని ఒక తమలపాకు తీసి దానికి జర్దా రాస్తాడు. ఆ తమలపాకు ముందు పెట్టేస్తాడు. ఈ లోపల ఒకరొచ్చి సిగరెట్ అడుగుతాడు, అతను సిగరెట్కి ఇస్తాడు. సార్ నా మీఠా పాన్ అంటే ఇస్తానయ్యా అంటుంటాడు. ఈ లోపల ఇంకోరు వచ్చి ఇంకోటి అడుగుతుంటారు. సో మన దగ్గర డబ్బులు తీసుకున్నారు కనుక మనం వెళ్ళిపోలేము, ఇంకో చోటుకి వెళ్ళి పాన్ కట్టించుకోలేము అని చెప్పి వెయిట్ చేసుకుంటూ ఉండాల్సిందే. అంటే మనను ఇక్కడ నిలబెట్టే తన ఇతర కస్టమర్లకు అడ్రస్ చేస్తుంటాడు. మనం ఆ జర్దా రాసిన తమలపాకును చూసుకుంటూ ఇక ఏ క్షణమైనా నా పాన్ కడతాడు కదా అంటూ ఎదురు చూస్తూ ఉండాలి. ఈలోగా తన ఇతర కస్టమర్లందరినీ అటెండ్ అయ్యి సమయం దొరికితే మళ్ళీ నీ తమలపాకు జర్దా రాసిన దానిపైన ఇంకేదైనా ఒకటి వేస్తాడు.
ఈలోగా మళ్ళీ వేరే కస్టమర్లు వస్తారు, వాళ్ళకి ఇస్తుంటాడు, మళ్ళీ ఒకటి వేస్తాడు. చివరకు తాను అటెండ్ కావాల్సిన కస్టమర్లన్నీ అటెండ్ అయ్యాకనే ఆ మీటా వేసి నీకు ఆకు మూసి నీకు ఇచ్చేస్తాడు. దీన్నే పాన్ షాప్ వాలా కాన్సెప్ట్ అంటారు. అంటే ఒక కస్టమర్ను హోల్డ్ చేసి ఇతర కస్టమర్లు అటెండ్ చేసి ఈ కస్టమర్ను పోకుండా ఉంచగలిగే తెలివి పాన్ షాప్ వాలా. భారతీయ జనతా పార్టీ కూడా పాన్ షాప్ వాలా కాన్సెప్ట్ ప్రయోగించింది సార్ అన్నాడు. అదేంటి అన్నాను. ysrcongress పార్టీ ఇండియా కూటమికి వెళ్ళే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పైన వ్యక్తిగతమైనటువంటి కోపం కూడా ఉంది. ఆయనను పార్టీ పదహారు నెలలు జైల్లో పెట్టింది. అనివార్యము రాజకీయంగా ఏర్పడితే తప్ప Jaganmohan Reddy Congress will never be first choice. అందువల్ల కానీ chandrababu నాయుడు ఎటైనా పోవచ్చు. ఎందుకంటే గతంలో ఆయన యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా కాంగ్రెస్ మద్దతుతో ఉన్నాడు. ఆ మాటకైతే టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఎలక్షన్ల ముందట BJP తో తెగతెంపులు చేసుకున్నాక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పక్కన he was seen very comfortable. So ఆయన కుమారస్వామి ప్రమాణ స్వీకారానికి మీరు చూస్తే ఆ వీడియో, ఆ ఫోటో విపక్ష నేతలందరితో, కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు he was in the centre place place. అందువల్ల ఆయన చాలా సులభంగా ఇండియా కూటమిలో కూడా అకామిడేట్ కాగలుగుతాడు, అడ్జస్ట్ కాగలుగుతాడు. అందువల్ల ఇటీవల జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు అరెస్ట్ చేసినప్పుడు కూడా BJP అగ్రనేతలు ఖండించలేదు, కానీ ఇండియా కూటమిలో ఉన్న మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ ఖండించారు. సో chandrababu నాయుడుకున్న పర్సనల్ పొలిటికల్ కెమిస్ట్రీ అది. అందువల్ల chandrababu నాయుడు ఇండియా కూటమికైనా వెళ్ళే అవకాశం ఉంది. అలా వెళ్తే TDP గెలుచుకునే ఎంపీల మద్దతు మాకు రాదు. అందువల్ల మాకు ఇరవై ఐదు మంది andhrapradesh ఎంపీల మద్దతు రావాలి అంటే ముందు chandrababu నాయుడును ఇండియా కూటమి వైపు పోకుండా మేము ఆపాలి. ఆపితే పాన్ షాప్ వాళ్ళలాగా తమలపాకు జర్దా రాసి పెట్టాము, chandrababu నాయుడు ఇప్పుడు ఎన్డీఏలో చేరాడు, ఇక అటు పోడు. ఇక తర్వాత TDP కి ఎన్ని వస్తాయి, వైసీపీ ఎన్ని వస్తాయి అనేది ఇమ్మెటీరియల్, ఏ పార్టీకి వచ్చినా మాకే మద్దతు ఇస్తారు ఎలాగూ. అందువల్ల జర్దా తమలపాకు రాసి మేము పెట్టించాం. అందుకే మా అలియన్స్ కారణం పాన్ షాప్ వాలా విజ్డమ్ నుంచి మేము నేర్చుకున్నామని ఆ BJP నాయకుడు నాకు ఒక ఆసక్తికరమైన ఎనాలజీ చెప్పాడు.